వీక్షకులందరికీ నమస్కారం. జనవరి నెలలో మనం పెద్ద పండుగ అని ఈ పండుగని మనందరం కూడా జరుపుకుంటూ ఉంటాం. సంక్రాంతి, సంక్రాంతి, క్రాంతి అంటే దాంట్లో అంతర్లీనంగా ఉండేటువంటి అర్థం ఏంటంటే కాంతి. మకర సంక్రాంతి అంటే మకర రాశిలో రవి ప్రవేశం చేసిన తర్వాత వచ్చేటువంటి కాంతియే సంక్రాంతి. అంటే ఇక్కడ రెండు విషయాలు మనం ఎక్కడ మనం పురాణ ఇతిహాసాలు చూసుకున్నా లేకపోతే జ్యోతిష్య శాస్త్రాన్ని చూసుకున్నా ఏదైనా దేని చుట్టూ తిరుగుతుందయ్యా అంటే కేవలం సూర్యుడే, సూర్యుడే ఆధారము. అందుకనే ఆయన్ని ప్రత్యక్ష నారాయణుడు అన్నారు. ఆయనే కనబడేటువంటి దైవము. మరి మనకు తెలుసు, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం లాంటి యుగాల యొక్క ప్రమాణాలు కూడా సూర్యుని యొక్క వ్యాసాన్ని బట్టి, వ్యాసార్థాన్ని బట్టే తీసుకున్నారు. మీరు ఉదాహరణకి చూస్తే సూర్యుని యొక్క వ్యాసాన్ని చూస్తే అరవై నాలుగు లక్షల మైళ్ళు మైల్స్లో నొక్కితే అదే కొలమానం మనకి ఏమవుతుంది? ఇప్పుడు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అన్నాం. మరి దీనికి డబుల్ చేస్తే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. అంటే దీనిపైనుండేటువంటి ద్వాపరయుగ ప్రమాణం సూర్యుని యొక్క వ్యాసం ఒకటి. ఈ ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మైళ్ళు ఏదైతే మనకి ఈ సూర్యుని యొక్క వ్యాసం ఉన్నదో అదే యుగ ప్రమాణాలు. రాత్రి అయినా పగలైనా లేకపోతే ఋతువులైనా వర్షాలు పడాలన్నా ఏం జరగాలన్నా సూర్యుడే మనకి ఆధారం. అందుకనే జ్యోతిష్శాస్త్రమందు కూడా ఆయనకు ఉండేటువంటి ప్రాముఖ్యత, అందుకనే ఆయన్ని గ్రహరాజు అన్నారు, ఉత్తనే అల్లా. మరి ఆయన ఇప్పటి వరకు దక్షిణ దిక్కుగా ప్రయాణం చేస్తూ వచ్చారు. మీరు గమనించండి, ఒకవేళ మీది తూర్పు ఫేసింగ్ ఇల్లు అయితే మీ సింహద్వారం దగ్గర నుంచి చూడండి, జనవరి దగ్గర జనవరి నాడు అంటే ఈ సంక్రాంతి పండగ రోజున సూర్యుడు ఎక్కడున్నాడో చూడండి. మరలా ఒక ఆరేడు నెలలు పోయాక సూర్యుడు ఎక్కడున్నాడో చూడండి. ఖచ్చితంగా సూర్యుని యొక్క స్థితిలో ఆ ఉదయించేటువంటి ఆ ప్రాంతంలో మార్పు వస్తుంది. సూర్యుడు కదులుతున్నాడు లేదా మన భూమి కదులుతోందా, ఏదేమైనా ఆ ప్రామాణికం అనేటువంటిది ఖచ్చితంగా కనబడుతుంది. ఉత్తర అయనము అంటే ఉత్తర దిక్కుకు ప్రయాణం చేస్తాడు సూర్యుడు. అంటే ఉదయ వేళల్లో సూర్యోదయం జరిగేటువంటి ప్రాంతం ఉత్తరానికి జరుగుతూ ఉంటుంది. అంటే మన భూమి మారుతూ ఉంటుంది. దక్షిణ అయనము అంటే భూమి మనం చూస్తే ఈ సూర్యుడి యొక్క దిక్కు పయనం అనేటువంటి దక్షిణానికి ఉంటుంది. అలాగే ఉత్తరాయణం ప్రారంభమయ్యేటువంటి పుణ్యకాలము. మరి కేవలం రవి రోజుకి ఒక డిగ్రీ ప్రయాణం చేస్తారు. ఏమండి ఉత్తరాయణాన్నే ఎందుకు పుణ్యకాలం అన్నారండి, లేకపోతే మకర సంక్రమణాన్నే ఎందుకు పుణ్యకాలం అన్నారండి? మరి మకరంలాగే కుంభంలోకి, మీనంలోకి, ద్వాదశ రాసుల్లోకి ఆయన సంక్రమణం చేస్తారు కదండి. మిగతా రాసుల్లోకి సంక్రమణం చేసేటప్పుడు ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదండి, ఇప్పుడే ప్రాధాన్యత ఎందుకు ఇచ్చారండి అంటే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ద్వాదశాదిత్యులు అన్నారు. మిత్ర రవి సూర్య భాను ఖగపూష హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవిత్రువర్క భాస్కరేభ్యో నమః అని నమస్కారం చేసుకుంటాం. పన్నెండు మంది ఆదిత్యులు ఉన్నారా? ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఒకే సూర్యుడు, ఒకే భూమి. సరే, ఈ ప్యారలల్ యూనివర్స్ కాన్సెప్ట్ మనం పక్కన పెడితే ఆ సూర్యుడి నుండి వచ్చేటువంటి కాంతికి పన్నెండు పేర్లు పెట్టారు మన వాళ్ళు. సంవత్సరానికి పన్నెండు నెలలు. సూర్యుడు ఒక రాశిలో ఒక నెలే ఉంటాడు. అంటే ఆ నెలలో ఆయన నుండి వచ్చేటువంటి కిరణాలు ఏంటో ఆ కిరణాలను బట్టి సూర్యుడిని పిలుస్తూ ఉన్నారు మన వాళ్ళు. ఎంత గొప్ప మేధా సంపత్తో చూడండి. మరి భోగి అన్నాం పండగనే. మరి మకర సంక్రమణం అంటే ఈ మకర రాశిలోకి రవి వచ్చిన లగాయతు సూర్యుడి యొక్క అయనము అంటే ప్రయాణము ఉత్తర దిక్కుకు ఉంటుంది కాబట్టి అది ఉత్తరాయణము అన్నాం. ఇప్పుడే కాదు, ఏదైనా గుర్తుపెట్టుకోండి, మనం దక్షిణం నుండి ఉత్తరానికి వెళుతుంటే శుభం, మంచిది. ఆ రాముడు లంక నుండి ఉత్తరానికి అయోధ్యకి పయనం చేస్తే శుభం జరిగింది. అయోధ్య నుండి దక్షిణానికి వచ్చాడు, మంచి జరగల. అందుకనే దక్షిణాయనము అంటే అది కొంత తక్కువ ప్రాధాన్యత, అంటే తక్కువ అని కూడా కాదు అక్కడ, అది మన మన యొక్క సాధనకి సంబంధించినటువంటిది. అయితే ఈ ఉత్తరాయణం దేవతా కాలమానం ప్రకారం పగలు. సరే, ఈ ఉత్తరాయణం అంటే ఈ మకర సంక్రమణం, మకర రాశిలోకి రవి సంక్రమణం చేసినటువంటి కాలం. ఇలాంటి పుణ్యకాలాలు నిజానికి పన్నెండు ఉన్నాయి. ప్రతి నెలలోనూ సూర్యుడు సంక్రమణం చేస్తూనే ఉంటారు. సూర్య సంక్రమణ పుణ్యకాలం ప్రతి నెలకి ఉంటుంది. కానీ నిజానికి వాటిలో నాలుగు చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. ఒకటి మేష సంక్రమణం. నిజానికి నవనాయకులని మనం గణన చేసేటప్పుడు పంచాంగ గణితంలో చేస్తారు. సింహ సంక్రమణ వారాధిపతి, అలాగే మేష సంక్రమణ వారాధిపతి, ధను సంక్రమణ వారాధిపతి. ఈ వారాధిపతుల నిర్ణయమే నవనాయకుల యొక్క గణితం. అయితే ఇందులో మేషరాశిలో రవి సంచారం చేస్తున్నటువంటి పుణ్యకాలం అది వైశాఖ మాసము. వైశాఖ పురాణాంతర్గతమైనటువంటి విషయాలను చదివితే మనకి తెలుస్తుంది. మరలా కర్కాటక సంక్రమణం అంటే మళ్ళీ అది దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటకంలో సూర్యుడు సంక్రమణం చేస్తూ ఉన్నప్పుడు ఆయన పేరు విష్ణువు. శ్రావణ మాసంలో ఆ ఆ సూర్యుని యొక్క పేరు చెప్పారు. మరలా కర్కాటక సంక్రమణ కర్కాటక సంక్రమణం అయిన తర్వాత తులా సంక్రమణం చేస్తాడు రవి. తులా సంక్రమణం చేసేటప్పుడు మనందరికీ కూడా కార్తీక మాసము, మరలా మకర సంక్రమణం చేసేటప్పుడు పుష్యమాసము. కార్తీక మాసంలో సూర్యుడి పేరు విష్ణువు, కర్కాటకంలోది కాదు. అయితే మాసాలు చూడండి, వైశాఖ మాసము, శ్రావణ మాసము, కార్తీక మాసము, పుష్యమాసము. ఈ నాలుగు మాసాల సంక్రమణంలో రవి ఆయా రాసుల్లో సంక్రమణం చేసేటువంటి కాలం చాలా ప్రాముఖ్యత కలిగింది. ఆయా కాలాల్లో వైశాఖ పురాణము, అలాగే శ్రావణ మాసంలోనూ, అలాగే ఈ ఈ తులా సంక్రమణం అప్పుడు కావేరీ నదిలో స్నానం చేయమంటారు. ఇలా అన్నిటికీ ప్రాధాన్యత ఉంటుంది. అయితే పెద్ద పండగ మకర సంక్రమణం, ఈ రోజు నుండే సూర్యుడు ఉత్తరానికి పయనం ప్రారంభం చేస్తారు. దేవతా కాలమానం ప్రకారం పగల కాబట్టి ఈ మకర సంక్రమణానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. మరి భోగి ఏంటండి, కనుమ ఏంటండి అని అంటారు. కనుమలు చాలా కనుమలు ఉంటాయి మనకి, అవి వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ఏదైనా ఈ కనుమలు వచ్చేసరికి ఈ ఇది ఒకటే కనుమ కాదు, మిగతా కనుమలు కూడా ఉంటాయి. అయితే ఇక్కడ భోగి అనే పేరు ఎలా వచ్చింది అంటే, భగుడు, సూర్యుడికి ఇందాక ద్వాదశ నామాలు చెప్పుకున్నాం కదా, ఈ మాసంలో అంటే పుష్యమాసంలో సూర్యుని యొక్క పేరు భగుడు. ఆయన సంక్రమణం చేస్తున్నాడు కాబట్టి ఆయన యొక్క పేరు మీద ఈ భోగి అనేటువంటి పేరు వచ్చింది. భగహ అనేటువంటి పేరు నుండి భోగి వచ్చింది. మరి ఈ పుణ్యకాలాన్ని చక్కగా మనం భోగభాగ్యాలతో ఉండాలని ఆ రోజు ఏం చేస్తాం, సంక్రమణానికి సంబంధించినటువంటి నియమాలన్నీ పాటిస్తాం. అంటే చక్కగా శరీరాన్ని తైల సంస్కారం చేసుకుని, అంటే నూనె రాసుకుని చక్కగా నలుగు పెట్టి స్నానం చేయిస్తారు చిన్నపిల్లలు చిన్నపిల్లలకి అందరికీ. అలాగే భోగిపళ్ళు పోస్తారు. భోగిపళ్ళు అంటే అక్కడ చూడండి మళ్ళా ఎర్రటి రంగులో ఉండేటువంటి పళ్ళు, దానివల్ల చీడపీడలు పోతాయి, ఆయుర్వృద్ధి కలుగుతుంది, చిన్నపిల్లలకి మంచిది అని. అలాగే జిల్లేడాకులు, అలాగే ఈ భోగి పళ్ళు, ఇవన్నీ కూడా దేంటి, ఇవన్నీ కూడా ఏమిటంటే సూర్యుడికి సంబంధించినటువంటివి, వృక్షాలు కానీ ఆకులు కానీ పండగ కానీ ఇవన్నీను. ఈ పండగ సంక్రమణం అనంతరం ఉన్నటువంటి రోజు కనుమ. ప్రతి సంక్రమణం రోజు తర్వాత వస్తుంది. శవదహనం జరిగినటువంటి తర్వాత రోజున కనుమ అంటారు. ఇలా కొన్ని కొన్ని కనుమలు ఉంటాయి. ఆ కనుమల్లో ప్రయాణాలు నిషిద్ధము అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సంక్రాంతి వచ్చింది, భగుడు అనేటువంటి సూర్యుడిని ఆరాధన చేస్తున్నాం. భోగి రోజున ప్రీతిని కలిగించడానికి మంట, ఆ సూర్యుడికి సంబంధించినటువంటి ఆరాధన. అలాగే భోగి మంటల్లో ఆవు పిడకలు వేస్తారు. ఎందుకు? మీరు గమనించండి, మాఘమాసానికి దీనికి సంబంధం ఉంటుంది. మాఘమాసంలో కూడా మనం సూర్యుడికి క్షీరాన్నాన్ని నివేదన చేయడానికి ఏం చేస్తాం? దాలి, అది ఆవు పేడతో చేసినటువంటి సమిధలనే వాడతాం. ఇక్కడ కూడా అంతే, భోగి భోగభాగ్యాల్లో ఆ మంటల్లో ఆవు పేడకి సంబంధం, అది ఒక సమిధ కింద వేస్తాం. అందరూ ఏం చేస్తారు, ఇదివరకు కాలంలో భోగి మంటలో అన్నాలు కూడా వండుకునేవారు. ఇప్పుడంటే నీళ్ళు ఒకటి కాచుకుంటున్నారు.
ఇలా సూర్యుడికి సంబంధించినటువంటి పండగ ఇది. సూర్యుడికి మనకి ఉండేటువంటి అవినాభావ సంబంధం. మనం ఏం చేస్తున్నాం ఈ మధ్యకాలంలో? ఆదివారము అంటే సూర్యుడు అధిపతిగా ఉండేటువంటి వారం రోజున అసలు వాడు స్నానమే చెయ్యడు, పళ్ళే తోముకోడు, బద్ధకంగా పడుకుంటాడు. సెలవు అనేటువంటి దాన్ని ఒక దరిద్రపు సంస్కృతిని మన మీద మన ప్రయోగించినటువంటి వాళ్ళు వేరే దేశస్తులు. భారత సనాతన సాంప్రదాయంలో ఆదివారము అంటే ఆది అంటే మొదలు. ఆ మొదలుని నరికేసాడు మనకి. మొదలు లేకపోతే పైన కాండాలు, ఆకులు, శాఖోపశాఖలు ఏముంటాయి? మొదలు నరికేసినప్పుడు ఇంకా మనకి శాఖలు ఏంటి, ఉపశాఖలు ఏంటి, ఏముంటాయి? ఇంకేం ఉండవు. అక్కడ వేరే దేశస్థుడు వచ్చిన మన సాంప్రదాయం మీద కొట్టిన దెబ్బ భయంకరమైన దెబ్బ ఏంటంటే ఆదివారానికి ఉండేటువంటి ప్రాముఖ్యతను మన ఎవరికీ తెలియకుండా దాన్ని చంపేశాడు. అందుకనే ఆదివారం నాడు మద్యమాంసాలు భుజిస్తున్నారు, ఆదివారం నాడు సెలవు దినంగా ప్రకటించుకున్నారు. ఇవన్నీ కూడా చాలా తప్పైనటువంటి విషయాలు. ఆదిత్య హృదయం కానీ, లేకపోతే సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్ ఆమిషం మధుపానంచ యక్కరోతిరవేర్దినే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత స్త్రీ తైల మధు మాంసాన్ని ఏ త్యజంతిరవేర్దినే. వదిలిపెట్టాలన్నాడు మద్యం, మాంసం, మైథునం అసలు ఆదివారం పనికిరాదన్నాడు. ఆది అంటే మొదలు. ఇప్పటికైనా మనం మన సంప్రదాయాన్ని గుర్తిద్దాం, మన యొక్క ఆచారాలను కాపాడుకుందాం. పక్క దేశస్థుడు, పరాయి దేశస్థుడు మన సంస్కృతిని పాడు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో చేసినటువంటి కుట్రని మనం భగ్నం చేద్దాం. సూర్యుడికి ఇంత ప్రాధాన్యత, ప్రతి పండగలోనూ కూడా ఇంతటి ప్రాధాన్యతని మన పూర్వీకులు మనకి ఇచ్చారు కాబట్టి ఆ సూర్య నమస్కారాలు, ఆ సంస్కృతే తీసేసాడు వాడు. సూర్య నమస్కారాలను సంస్కృతి, సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చేటువంటి సంస్కృతి, ఇవన్నీ తీసేశాడు. సాక్షాత్తు రాముడంతటి వాడు, ఆ మర్యాద పురుషోత్తముడు మహానుభావుడు రావణాసురుణ్ణి చంపడానికి వెళ్ళినటువంటి సమయంలో సాక్షాత్తు అగస్త్య మహర్షి వెళ్ళి ఆదిత్య హృదయం చెప్పారు. ఆదిత్య హృదయానంతరం త్రిరాచమ్య మూడు సార్లు ఆచమనం చేసిన తర్వాత రాముడు ధనుర్బాణాలు తీసుకువెళ్ళి రావణాసురుణ్ణి సంహారం చేశాడు. అంతటి గొప్ప శక్తి ఆదిత్యునిలో ఉన్నది. అది మన దగ్గరికి రావాలి అంటే ఖచ్చితంగా మనం ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవాలి, సూర్యుడికి మనం ఎక్స్పోజ్ అయ్యి ఉండాలి, ఆదివారం నాడు బద్ధకాన్ని వదిలిపెట్టాలి, మద్యం, మాంసం, మైథునాన్ని మానేయాలి, ఆదివారానికి ఉండేటువంటి ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. సంక్రాంతి పండగకి అలాగే ప్రతి క్రాంతికి కూడా ఉండేటువంటి విషయాల్ని అందరం కూడా చక్కగా అవగాహన చేసుకోవాలి. పెద్ద పండగ చేసుకుంటున్నాం, మరి దీని వెనకాల ఉన్నదంతా సూర్యుడే. భగుడు అనేటువంటి సూర్యుడి పేరు మీద ఈ నెలలో సూర్యుడి నామం అది. భోగి పండగ వచ్చింది, సంక్రమణం జరుగుతోంది. సంక్రమణం జరిగింది కాబట్టి పండగ, పెద్ద పండగ వచ్చింది, పంటలు చేతికి వస్తున్నాయి. సూర్య సంక్రమణం అది చాలా పుణ్యకాలం. పెద్దలందరికీ కూడా, పితృదేవతలందరికీ కూడా పేరు పేరున చెప్పి పొత్తర్లు ఇస్తారు. అందరికీ కూడా జంగం వాళ్ళ దగ్గర నుండి, బ్రాహ్మణుల దగ్గర నుండి అందరికీ కూడా ఈ వీళ్ళందరికీ కూడా చక్కగా స్వయంపాక దానాలు ఇవన్నీ కూడా ఇస్తారు. అంతటి ప్రాముఖ్యతను కలిగి ఉన్నటువంటి రోజు కాబట్టి ఈ ఈ పండగ ఈ పండగ అయిపోయిన తర్వాత రోజు కనుమ అంటారు. మా గోదావరి జిల్లాలో ప్రభల తీర్థం చాలా విశేషంగా జరుగుతుంది. అయితే కనుమ రోజున ప్రయాణాలు నిషిద్ధం. ఇటువంటి కనుమలు కూడా కొన్ని ఉన్నాయి. ఇది మరలా మనం వచ్చే వీడియోలో ఖచ్చితంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ sankranthi ప్రాముఖ్యత ఏంటయ్యా అంటే మీకు అందరికీ కూడా ఇప్పుడు అవగాహన అయింది కదా. సూర్యుడే ప్రతి దాని వెనకాల ఉన్నటువంటి దైవం సూర్యుడే. ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందగోరి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పట్టిద్దాం. ఆదివారం నాడు బద్ధకాన్ని వదిలిపెడదాం, మద్యం మాంసం మైథునాన్ని వదిలిపెడదాం, ఆనందంగా ఆరోగ్యంగా జీవిద్దాం. స్వస్తి.